హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. భార్య మంగళసూత్రాన్ని ఎలా వేసుకుంటే భర్త వందేలు జీవిస్తాడు అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెళ్ళైన స్త్రీలకి అందం, ఐశ్వర్యం మెడలో తాలిబొట్టు. భర్త భార్యకి కట్టినప్పుడు వేదమంత్రాలతో ఆ తంతు జరుగుతుంది. భార్య మెడలో మంగళసూత్రం, నుదిటిన సింధూరం భర్త ప్రాణాలను, సంతోషాలను కాపాడుతుంది. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త ఎందుకు తెలుసుకొని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలా చూసుకోవాలి. వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సాంప్రదాయం. ఈ ఆచారం ఈనాటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం ఆరో శతాబ్దంలోనే ఆరంభమైంది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుంచి పుట్టింది. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాలిబొట్టు మాత్రమే కడతాడు. సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని ఆ తర్వాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాలను, చిన్న చిన్న విగ్రహాలను ధరిస్తారు. అలా ధరించటం ఫ్యాషన్ అని చాలామంది అనుకుంటారు. అది పొరపాటు. అలా చేయకూడదు. అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీత. మంగళం అంటే శుభప్రదం, శోభామాయానం అంటే సూత్రం అంటే తాడు, ఆధారమని అర్థం. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో మూడు ముళ్లను వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని వధువు మెడలో మూడు ముళ్లను వే వేయిస్తారు వేద పండితులు. ఆ ఆ ముక్కోటి దేవతల సాక్షిగా ఆ పెళ్లి జరిగినట్లు దేవ దేవ దేవతలందరూ నూతన వధువరులను దీవిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాలను పక్కన పెడుతున్నారు. మంగళసూత్రం బదులుగా నల్లపూసల హారాన్ని, ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగ్గట్లుగా ఉన్న మంగళసూత్రాన్ని ఉపయోగిస్తున్నారు. దక్ష దక్షిణ దిన మంగళసూత్రాన్ని తాలిగా పలుకుతున్నారు. నలుపు బంగారు వర్ణంతో ఉండే బంగ మంగళసూత్రాలలో ఆ పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారట. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారపు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా వధువు సుమంగలిగా ఉండాలని ప పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకొని ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయ స్థా హృదయ స్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండటం వలన ఆ స్త్రీ సుమంగలిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించటం వలన స్త్రీకి ఎక్కడ లేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గుకు రాగలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయి కలుగుతాయి. మంగళసూత్రాలలో పసుపు తాడును వాడతారు. వరుడు మూడు ముళ్ళు వేసి తర్వాత ఒక్కో ముడికి కుంకుమను అంటుతారు. మంగళసూత్రాలను బంగారు మువి చేయించుకున్న మధ్యలో తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడకూడదు. పసుపు కుంకుమలలో సర్వమంగళ దే మంగళాదేవి ఉంటుందట. అయితే కొందరు మంగళసూత్రం పైన బొమ్మలు గీయించటం, రంగులు దిద్దటం వంటివి చేస్తుంటారు. కొంతమంది లక్ష్మీ బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా తయారు చేసుకుంటారు. అసలు ఇలాంటివి చేయించవచ్చా లేదనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఆదర్శ దంపతులు అంటే గుర్తుకు వచ్చేది సీతారాములు. సీ సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళసూత్రంపై రాముల వారి బొమ్మ బొమ్మని కానీ రంగులను కానీ వేయించుకోలేదా వేయించుకోలేదు. సీత ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేయించుకున్నారో అలా చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి. కొంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, మరికొందరికి దుర్గాదేవి అంటే ఇష్టం, ఇంకొంతమందికి మిగిలిన దేవతలంటే ఇష్టం. ఎవరికి ఇష్టం వచ్చిన దేవుడిని మంగళసూత్రాలపై తయారు చేసి వేయించుకుంటారట వేయించుకుంటారు. అలా దేవుడి ప్రతిమలను అస్సలు మంగళసూత్రాలపై వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమను ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే సిరి సంపదలు పోయి కష్టాలు ప్రారంభమవుతాయి మొదలవుతాయి. కాబట్టి మంగళసూత్రాన్ని మామూలుగా వేసుకోవటం మంచిది. వాస్తవానికి మంగ మంగళసూత్రాన్ని మంగళసూత్రాన్ని పత్తి నుంచి కానీ తీసిన దారంతో కానీ పట్టు నుంచి వచ్చిన దారంతో కానీ చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక సం సంపూర్ణమైన శాస్త్రమే ఉంది. దీనిని ఒక తాంత్రిక విధానంలో ఒక నాడిని మీ మీ వ్యవస్థ మీ వ్యవస్థలోంచి మరో మరొకటి మీకు నిశ్చితార్థం అయిన వారి దగ్గర నుంచి తీసి ఆ సూత్రాన్ని తయారు చేసి కడతాడు. ఈ విధంగా సూత్రాన్ని తయారు చేశాక ఎప్పుడైతే భౌతిక సాహిత్యం కలుగుతుందో అప్పుడు శక్తిపరమైన సాహిత్యం కూడా కలుగుతుంది. ఈ దంపతులు ఎంతగా ఒకటైపోతారంటే ఇక ఆ బంధాన్ని విడతీయలేరు. ఒకరి నుంచి ఒకరిని విడతీయ విడతీయడం అన్నది ఎంత కష్టమైనది. అలాగే భార్య మెడలోని మంగళసూత్రం భర్తకు అలాగే వివిధ రకాల దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది. మంగళసూత్రాల విషయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపుని మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదోతనాన్ని ఇచ్చే పార్వతీదేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు, ఏ ఇతర ఇనుములకు సంబంధించిన వస్తువులను పెట్టుకోకూడదు. మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రాలకి ఎప్పుడు ఎరుపు అంటే పగడం, నలుపు పూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రాన్ని తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము కట్టుకొని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇక ఎవరూ లేకపోతే తమకు తాము వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం తొమ్మిది గంటలలోపు మళ్ళీ మంగళసూత్రాన్ని బంగారపు తాడుతో వేసుకోవాలి. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది, వందేళ్ళు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మంచి మంచి ఫ్యామిలీ స్టోరీస్ అన్నీ ఉన్నాయి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.